నమస్కారం అండి. మనం ఇప్పుడు డాక్టర్ కె మీరాబాయి గారు రచించిన అందమైన బంధం అనే కథను విందామా? ఆకాశం చిల్లు పడినట్టు కుండపోతగా కురుస్తుంది వర్షం. మబ్బులు దట్టంగా కమ్ముకోవడంతో సాయంత్రం ఐదున్నరకే చీకటి పడినట్టుంది. కిటికీ తలుపులు వేసిన మాలతి అద్దాల మీద పడి జారిపోతున్న నీటి బిందువుల వైపు తదేకంగా చూస్తూ నిలబడింది. అలుక్కుపోయినట్టున్న అద్దంలో నుండి తడిసి వింత అందం సంతరించుకున్న వేప చెట్టు వయ్యారంగా కదులుతూ తమాషాగా కనబడుతుంది. అప్పుడప్పుడు ఒక్క మెరుపు మెరుస్తుంటే ప్రకృతి ఉలిక్కి పడుతున్నట్టు అనిపిస్తుంది. భావనా జగతిలో తేలిపోతున్న మాలతికి ట్యాక్సీ వచ్చి ఇంటి ముందు ఆగిన చప్పుడు వినపడనే లేదు. దేవిగారేదో సుందరలోకాల్లో విహరిస్తున్నట్టున్నారు. సగం నడక సగం పరుగుగా ఇంట్లోకొచ్చిన రాజు రెయిన్ కోటు తీసి స్టాండుకు తగిలిస్తూ అల్లరిగా అన్నాడు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది మాలతి. అరే, తలంతా తడిసిపోయింది ఆత్రంగా అంటూ దగ్గరగా వచ్చి కొంగుతో అతని తల తొడవసాగింది. తడవలేదంటుంటే ఎందుకా కంగారు? నేనేం చిన్న పాపాయినా? ఇంతదానికే జలుబు చేసి మంచం ఎక్కనులే. భార్య నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటూ నవ్వాడు రాజు. సరే తాతగారు, డ్రెస్ మార్చుకోండి, కాఫీ తెస్తాను. మెరుపులా తప్పించుకుని వంటింట్లోకి వెళ్ళింది మాలతి. కాఫీ తాగి పడకుర్చీలో వాలిన రాజుకు పేపర్ అందించి అరుగు మీదకొచ్చి నిలబడింది మాలతి. వర్షం కురుస్తుంటే ఆ ధారల మధ్య నుండి కనబడే చెట్లను కొండలను చూడటం ఆమెకిష్టం. ఉండి ఉండి అరుగు మీదకు కూడా జల్లు కొడుతుంది. మొహం మీద చల్లని నీటి తుంపర్లు పడుతుంటే చలిచలిగా ఉన్న ఆ వాతావరణంలో అలా నిలబడిపోయింది మాలతి. మాలతి, my dear మాలి, ఎక్కడున్నావు? పిలుచుకుంటూ వచ్చిన రాజు చీకట్లో నిలబడిన మాలతిని ఆమె కట్టుకున్న తెల్లచీర వలన గుర్తుపట్టి దగ్గరగా వచ్చాడు. ఈ చలిలో నిలబడి ఏమిటమ్మడు ఆలోచన? ఆ వానం చూస్తున్నాను, ఎంత బాగుంది చూడండి. మధురమైన తలపులతో పులకించిపోయే నవవధువులా లేదు ప్రకృతి. సౌందర్య మధువును గ్రోలి సోలిపోతున్నట్టున్న అరమోడుపు కళ్ళతో మెత్తగా అన్నది మాలతి. కవిత్వమేమో బాగుంది కానీ వానం చూడటమేమిటి సిల్లీగా? చూడు జల్లు కొట్టి ఎలా తడిసిపోతున్నావో. భార్యను దగ్గరకు లాక్కుని నుదుటి మీద పడి తడిసి అలాగే అతుక్కుపోయిన ఆమె ముంగుర్లను సుతారంగా పైకి తోస్తూ అన్నాడు రాజు. ప్రకృతి కన్య శీతల కరస్పర్శకు ఉలిక్కిపడి వణికినట్టుగా కదులుతున్న ఆకులను చూస్తుంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుందని. ఇంకా అలా బయట నిలబడి వానలో తడిస్తే మరీ సరదాగా ఉంటుంది. అరుగు చివరకొచ్చి నిలబడి వాననీళ్లను చేతులతో పడుతూ అంది మాలతి. ఆహా, సరదాగా ఉండదు మరి. రేపు జ్వరం వస్తే ఇంజక్షన్ పేరెత్తితే ఆమడ దూరం పరిగెత్తు మళ్ళీ. పద పద అంటూ బలవంతంగా లోపలికి నడిపించాడు. నేనేం చిన్న పాప అయినా ఈ మాత్రం దానికే జ్వరం రావడానికి? గారంగా అతని మాటలను అతనికే ఒప్పజెప్పింది మాలతి. కాదు కాదు, పెద్ద పాపాయివి కనుకనే నాకు మరో పాపాయిని ఇవ్వబోతున్నావు కానీ కొంటిపిల్ల, ముందు మొహం తుడుచుకో అంటూ తలుపు వేయడానికి వెళ్ళాడు రాజు. మాలతి కూర్చున్న చోటు నుండి కదల్లేదు. సరే, చెప్పిన మాట వినవు గదూ, నువ్వు తుడుచుకోకపోతే నాకే. దగ్గరగా వస్తున్న రాజు చేతిలోని టవల్ లాక్కుని సున్నితంగా ముఖం మీది తడిని ఒత్తుకుంది. ఈ వెదర్లో వెచ్చగా లోపల కూర్చుని వేడివేడి జీడిపప్పు పకోడీలు తింటూ పేకాడుతుంటే అది మజా. మధ్యలో కాస్త హాట్ డ్రింక్ ఏదైనా ఉంటే అల్లరిగా అంటున్న రాజు మాలతి చురుగ్గా చూడటం చూసి ఆగిపోయాడు. వద్దులే బాబోయ్, మరీ అంత కోపంగా చూడకు. మొన్న తెచ్చిన చిప్స్ ఉన్నాయిగా, వాటితో సరిపెట్టుకుందాం. రాజు అల్మేరా దగ్గరకు నడిచాడు పేక తీసుకురావడానికి. మాలతి సోఫాలోంచి లేచి వెళ్ళి కిటికీ దగ్గర నిలబడింది. రామాలి ముక్కలు పంచుతూ పిలిచాడు. నే రాను బాబు, ఇంచక్కా ఈ వానం చూడక వెధవ పేకాటేమిటి విసుక్కుంది మాలతి. రాజుకు చికాకనిపించింది. మళ్ళీ అదే మాటేనా, సరదాగా ఆడుకుందాం రమ్మంటుంటే? చెప్పానుగా పేకాటంటే అసహ్యం నాకు మొండిగా అన్నది మాలతి. ఎప్పుడు మాత్రం నా మాట చల్లనిచ్చావు గనుక? కోపంగా ముక్కలన్నీ కలిపేసి లేచి డ్రాయింగ్ రూమ్లో పుస్తకం పట్టుకుని కూర్చున్నాడు. సంధ్యాసూర్యుని అరుణారుణ కిరణాలు ప్రకృతి కాంతను మనోహరంగా అలంకరిస్తున్నాయి. మేడ మీద పెట్టగోడన అనుకుని నిలబడిన మాలతి దూరాన కొండల చాటున సిగ్గుతో ఎర్రబడిన ముఖాన్ని దాచుకుంటున్న భానుని అందాలను పరవశించి చూస్తుంది. చిరుగాలికి అలనల్లన కదులుతున్న బిలవ చెట్టు ఆకులు ఆమె సుందర వదనార విందాన్ని చుంబించాలని విశ్వప్రయత్నం చేస్తున్నాయి. హడావిడిగా పైకొచ్చిన రాజు అన్నాడు, మాలా త్వరగా రావాలి, మోహన్ సుమన నీకోసం చూస్తున్నారు క్రింద. అతని మాటలు వినిపించుకోనట్లే అన్నది మాలతి. అలా చూడండి, ఎన్ని రంగులున్నాయో ఆకాశంలో. ఎరుపు, లేత నీలం, గాఢ నీలివర్ణం, నలుపు. అబ్బా, ఏ చిత్రకారుని హస్తకళా నైపుణ్యమో ఈ అందం. సరే కానీ నేను అంటున్నది నీకు వినిపించిందా? క్రింద గెస్ట్స్ ఎదురు చూస్తున్నారోయ్ అంటే కవిత్వాలు వల్లిస్తావు అసహనంగా అన్నాడు రాజు. ఎవరొచ్చారు? మొహంలో ప్రసన్నత మాయం కాగా అడిగింది మాలతి. వచ్చి చూస్తే తెలుస్తుంది విసురుగా మెట్లు దిగాడు రాజు. ఇష్టం లేకుండానే అనుసరించింది మాలతి. ఏమండి, వచ్చిన ఇంతసేపటికా దర్శనం? సుమన నవ్వుతూ పలకరించింది. సారీ, మీరు వస్తారని తెలుసుంటే వీధి గుమ్మంలోనే కాచుకుని ఉండేదాన్ని. చిన్నగా నవ్వి కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది మాలతి. ఇంతకీ మీరు సిద్ధంగానే ఉన్నట్టున్నారుగా, ఇక బయలుదేరదామా మరి? సుమన వాచ్ చూసుకుంటూ అడిగింది. దేనికి సిద్ధంగా ఉండడం? మాలతి ఆశ్చర్యపడింది. వాళ్ళు షాపింగ్కి వెళ్తున్నారట, మనం కర్టెన్స్ అవి కొనాలనుకున్నాంగా, కంపెనీలో అయితే బాగుంటుందని మేము వస్తాం కలిసిపోదామని తీసుకొచ్చాను రాజు హుషారుగా చెప్పాడు. ఇంకా వంట కూడా కాలేదు, ఇప్పుడేం షాపింగు? అయిష్టంగా అంది మాలతి. కాకపోతే పర్వాలేదులే, వచ్చేటప్పుడు హోటల్లో భోజనం చేసొద్దాం పదా.
కోపాన్ని దాచుకున్న రాజు మాటలు కాస్త కఠినంగానే ధ్వనించాయి. అతని ఆజ్ఞాపూరిత ధోరణికి మాలతి అహం దెబ్బతిన్నది. పట్టుదల హెచ్చింది. అయితే మీరు వెళ్ళి తెచ్చేయండి ఆ కర్టెన్స్ ఏవో, నేను రాలేను స్థిరంగా అని సుమన వైపు తిరిగి మెత్తని స్వరంతో, సారీ సుమన, నాకు కాస్త తలనొప్పిగా కూడా ఉంది, ఏమీ అనుకోకండి అంది. Don't disturb her రాజు, మీరు యాస్ప్రో వేసుకుని రెస్ట్ తీసుకోండి అనేసి రాజు భుజం మీద చెయ్యి వేసి బయటికి నడిచారు. నిజం తలనొప్పి అయితే కదూ ఆస్ప్రో అవసరం, రావడం ఇష్టం లేక అదొక సాకు, కంపెనీలో తిరగలేని హోంవర్డ్ మనసులో అనుకుంటూ పళ్ళు నూరుకున్నాడు రాజు. రాత్రి పది గంటలకు వచ్చి బట్టలు మార్చుకుంటున్న రాజుతో ముభావంగా అన్నది మాలతి, వడ్డించాను. నేను వాళ్లతో హోటల్లో భోజనం చేసే వచ్చాను. నీలాగా బ్లంట్గా కంపెనీని తప్పించుకోవడం నాకు చేతకాదు మరి వ్యంగ్యంగా అన్నాడతను. మంచిది, ముందే చెప్తే వంట మానేసేదాన్నిగా విసురుగా అని వెళ్ళి అన్నిటి మీద మూతలు వేసొచ్చి పడుకుంది మాలతి. ఆమె అన్నం తినలేదని కష్టంగా తోచినా మౌనంగా ఉండిపోయాడు రాజు. పొద్దున్న ఏడు కావస్తున్నా ఇంకా ముసుగుదన్ని పడుకున్న రాజు దగ్గరకు మూడోసారి వచ్చి అంతలో ముందు రోజు గొడవ గుర్తుకురాగా, ఏ ఆయనకంత పట్టుదలైతే నేను మాత్రం ఎందుకు మాట్లాడాలి అనుకుని గప్చుప్పుగా బయటకు వచ్చేసింది మాలతి. అటు చూస్తే డికాక్షన్ దిగిపోయింది. ఒకవైపు ఇంకా ఎప్పుడు పోస్తావు కాఫీ అంటూ ఆత్మారాముడు గోల చేస్తున్నాడు. రోజు అయితే నిద్ర లేవడానికి మొండి చేసే శ్రీవారి మురిపాలన్నీ తీర్చి బాత్రూమ్ దాకా లాక్కొచ్చి పేస్టు బ్రష్ అందించేది. కానీ ఈరోజు ఆమెలోని అహం తలెత్తి మెల్లిగా గిచ్చుతుంది. ఉన్నట్లుండి మంచి ఆలోచన వచ్చింది మాలతికి. గూట్లో ఉన్న అలారం టైం పీస్ తీసి పూర్తిగా కీయిచ్చి తీసుకువెళ్ళి మంచం తలవైపుగా ఉన్న టేబుల్ మీద పెట్టొచ్చి చక్కగా కాఫీ కలపసాగింది. అలారం మోగటంతో నిద్రమత్తు వదిలిపోగా లేచి విసుగ్గా దాని గొంతు నొక్కి మొహం కడుక్కునొచ్చి హాల్లో కూర్చున్నాడు రాజు. రోజులా వంటింట్లో తిష్టవేయక కాఫీ తీసుకొచ్చి చప్పుడయ్యేలా టీపాయ్ మీద పెట్టి వంటింట్లోకి దూసుకుపోయింది మాలతి. అలాగే స్నానానికి వేళయ్యేసరికి బాత్రూంలో బకెట్టు రణగణధ్వని మొదలుపెట్టింది. వంట అయిందన్న సూచనగా వంటింట్లో పీట వేసిన చప్పుడు, కంచం పెట్టిన శబ్దం మరి కాస్త గట్టిగా వినిపించాయి. రాజు అన్నం తింటున్నంతసేపు కావాల్సింది వడ్డించి కొత్తల్లుడి ముందు ఛాందస్సపు అత్తగార్లా తలుపు చాటుకు తప్పుకుంది మాలతి. ఆఫీస్కు వెళుతూ తలుపులతో వెళ్ళొస్తానని చెప్పి కదిలిన రాజు మనసులో అనుకున్నాడు, చూస్తావుగా అమ్మాయి, నీకు తగిన పాఠం నేర్పకపోతానేమో. రోజులా కొసర కొసర కంచంలో గుమ్మరించే శ్రీవారు పక్కన లేకపోవటంతో ఆ రోజు మాలతి అర్ధాకలితోనే కంచం ముందు నుండి లేచింది. వాతావరణం కాస్త చల్లబడి చప్పుళ్ల సహాయంతో గాక మాటలతోనే పనులు జరగటం మొదలైన తర్వాత ఒకరోజు సాయంత్రం రాజుకి ఇష్టమైన వెజిటబుల్ సమోసాలు చేసి పెట్టి చల్లగా ప్రోగ్రాం బయటపెట్టింది మాలతి. ఇవాళ ఆదివారమేగా, కొత్త హిందీ సినిమా వచ్చిందట, పెడదామా? వంట కూడా అయిపోయింది గోముగా అన్నది.
సెలవు రోజన్నా విశ్రాంతి తీసుకోకుండా వెధవ సినిమాకేం వెళ్తాం లేదు. అదీగాక హిందీ పిక్చర్ అంటే నాకు తలనొప్పి కూడా. టిఫిన్ ముగించి తీరిగ్గా సిగరెట్ కాలుస్తూ ఏమంత పట్టించుకోకుండా అన్నాడు రాజు. నిమిషంలో కోపం వచ్చేసింది మాలతికి. ఏ నెలకు ఒకసారో నోరు తెరిచి అడిగితే ఎంత నిర్లక్ష్యం అనుకుని, అవునులేండి, వారంలో పాపం ఆరు రోజులు బిజీగా ఉంటారు, ఆదివారం నాడు రెస్ట్ కావాలి, అందులోనూ నాకు ఇష్టమని తెలుసు గనక హిందీ సినిమాలు అస్సలు చూడరు ఉక్రోషంగా అంది. అంటే నీ ఉద్దేశం ఏమిటి? నాకు తలనొప్పి అయినా నువ్వు రమ్మన్నావు గనక గంగిరెద్దులా వెంట ఉండాలి అంతేనా? అంతగా అయితే చక్కగా విఠలాచార్య పిక్చర్ ఉందట, పదా పోదాం. సాధ్యమైనంత గంభీరంగా అన్నా రాజు కనుకొసలలో నవ్వు తొంగి చూస్తూనే ఉంది. అంత ఇష్టం లేనప్పుడు ఈ డొంక తిరుగుడు దేనికి? రానని ఖచ్చితంగా చెప్పేయొచ్చుగా. అయినా నాకు బుద్ధి లేదు అసలు, లేకపోతే మీ సంగతి తెలిసి ముచ్చటపడి అడగటం కూడానా? మాటల్ని తుపాకీ గుండ్లలా పేల్చేసి లోపలికి దూసుకుపోయింది మాలతి. మర్నాడు నిజానికి కోల్డ్ వార్ ప్రారంభం కావాల్సిందే గాని అనుకోకుండా మాలతి పెద్దక్కయ్య లలితమ్మ పతి సమేతంగా దిగడంతో మాలతి తెల్లజెండా ఎగరేయక తప్పలేదు. రాజు కూడా సాదాగా ఏమీ జరగనట్టే బంధువులతో కులాసాగా మాట్లాడుతుండటం చూసి కాస్త చల్లబడింది మాలతి. అవునే, పెళ్ళై ఆరు నెలలు దాటినా పెళ్లిలో తీసిన చిన్న ఫోటోలు తప్ప ముచ్చటగా మీరిద్దరూ ఒక పెద్ద ఫోటో తీసుకోనే లేదే మాలా, మరిదిగారికి అటువంటి వాటి మీద అభిరుచి లేదేమిటి అన్నది లలితంబ ఒక శుభముహూర్తాన. మాలతి నవ్వి ఊరుకుంది. కానీ వాళ్ళ అక్కగారు ఆ పిల్లను అంతటితో వదిలేయలేదు. పది రోజుల్లోగా మీ ఫోటో పంపకపోయావో నీతో మాట్లాడేది లేదు అని బెదిరించి మరీ రైలెక్కింది. రాజు మంచి మూడ్లో ఉండగా విషయం కదిపింది మాలతి. అంతటితో ఆగక ఫుల్ సూట్లో మీరెంత బాగుంటారో తెలుసా అంటూ కాస్త గాలి కొట్టడానికి ప్రయత్నించింది. అవునోయ్, మా నాన్న అదే మాట అన్నాడు. అయితే ఒకటి, పెళ్లిలో ఫోటోలు బాగా రాలేదని కదా వాళ్ళు మళ్ళీ తీయించుకోమని సరదా పడుతుంటా, అందుకని నేను చక్కగా కుచ్చుల టోపీ ధోవతి కట్టుకుని తలకు జరీ అంగవస్త్రం చుట్టుకుంటే బాగుంటుంది సూట్ కన్నా. మా నాన్న ముచ్చట మీ అక్కయ్య కోరిక తీర్చినట్టుంటుంది మురిపెంగా అన్నాడు రాజు. అసలే కోటేరు వంటి ముక్కున్న మాలతికి కోపం ఆ ముక్కు చివరే ఉంటుందేమో, భర్తగారి మాటలకు టపాకాయలా పేలిపోయింది. మీకేం ఆటలుగా ఉన్నట్టుందే చూస్తుంటే, ఆ అవతారంలో ఉన్న మీ పక్కన నేను నిలబడతాననే. ఇంకా నయం, నన్ను కూడా తెల్ల జరీ చీర గోచిపోసి కట్టుకోమనలేదు. బ్రహ్మాండమైన ఆలోచన సుమి, నిజంగా ఆ డ్రెస్లో ఎంత ముద్దుగా ఉంటావని మాలి ఎగిరి గంతేసినంత పనిచేశాడు రాజు. ఒళ్ళు తెలియని కోపంతో అంతకు ముందే అతను ప్రేమగా అందించిన పూల చెండు విసిరి నేలకు కొట్టి దూకుడుగా వెళ్ళిపోయింది మాలతి. రాజు చిదానందంగా నవ్వుకుని చిన్నగా విజిల్ వేసుకోసాగాడు. ఇలా మొదలైన యుద్ధం శాంతియుతంగానే అయినా తీవ్రంగానే కొనసాగింది.
మాటామంతి లేకుండా ఎవరికి వారు పనులు చేసుకోవడం, మరీ తప్పనిసరైనప్పుడు గోడలను తలుపులను మధ్యవర్తులుగా ఉపయోగించుకోవడం జరిగింది. ఈ నిరసన వ్రతం సాగించడం ఇద్దరికీ కష్టంగానే ఉంది. మాలతికి బాగా తెలుసు, తను సరిగ్గా మాట్లాడన్నాడు సరదాగా ఉండని రోజు రాజు అన్నం కూడా సరిగ్గా తినడని. కానీ దెబ్బతిన్న అభిమానం ఓటమిని అంగీకరించనివ్వడం లేదు. ఆ రోజు సాయంత్రం సుడిగాలిలా దూసుకువచ్చాడు రాజు. మాలా, my dear మాలా, పలుకువేమి బేలా అని రాగం తీస్తూ. ఆశ్చర్యంతో మునిగిపోయిన మాలతి రెప్పవేయడం కూడా మర్చిపోయి నిలబడింది. ఏమిటోయ్ బొమ్మలా నిలబడ్డావు? నువ్వన్న హిందీ పిక్చర్ ఇవాళ ఆఖరి రోజట, టికెట్స్ కూడా తెచ్చేశాను, త్వరగా రెడీ కావాలి. భార్య బుగ్గ మీద చిటిక వేసి హుషారుగా కూని రాగం తీస్తూ మొహం కడుక్కోవడానికి వెళ్ళాడు రాజు. అతను వచ్చేసరికి కాఫీ టిఫిన్ తెచ్చిపెట్టి మౌనంగా కూర్చుంది మాలతి. అర్ధాంగివి కదా, సగం తినకపోతే నాకెలా సహిస్తుంది డియర్, కమాన్. ఆమె ముభావాన్ని ఏమాత్రం గమనించనట్టే మురిపంగా అన్నాడు రాజు. పలకలేదు మాలతి. మోగనోం పట్టావేమిటి బాపు బొమ్మ? నేను చెప్పింది వినబడిందా అసలు? టైం అయిపోతుంది మళ్ళా, రాజు హాస్యంగా అన్నాడు. మీకు తలనొప్పి అన్నారుగా, నిష్ఠూరంగా అంది మాలతి. బావుంది, నాకు ఇష్టం లేకపోతే నీకోసం చూస్తాను సరేనా అన్నట్టు మర్చిపోయాను చెప్పడం. రేపు ఫోటోగ్రాఫర్ని ఇంటికి రమ్మన్నాను, పది రోజుల్లో ఫోటో పంపించమన్నారుగా మీ అక్కయ్య. రేపొద్దున్నుండి సాయంత్రంలోగా నీకు నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసి ఉంచాలి మనిద్దరికీ, తెలిసిందా? రాజు మిక్చర్ని పరపరా నమిలేస్తూనే చెప్పుకుపోయాడు. నాకేం అర్థం కావడం లేదు, అప్పుడు ఆ నాటకం ఎందుకు ఆడినట్టు? ఇంకా కోపంగానే అన్నది మాలతి. రాజు గట్టిగా నవ్వాడు. నిజంగా నాటకమే చిన్నారి, నిజంగా నీ ఇష్టాన్ని కాదని నీ మనసు నొప్పించడం నాకు సంతోషం అనుకున్నావా మాలి? కేవలం నేను ఎలా ఫీల్ అయ్యానో నీకు తెలియజెప్పడం కోసమే అలా చేశాను. అంటే? అయోమయంగా చూసింది మాలతి. అంటే మరేం లేదు హనీ, నీ ఇష్టాలు నీకు, నా ఇష్టాలు నాకు ఉంటాయి. పేకాడటం నీకు నచ్చదు, హిందీ సినిమాలు నాకు నచ్చవు. కానీ మరి నీకు నేను, నాకు నువ్వు నచ్చాం గనక కొంత అడ్జస్ట్మెంట్ అవసరమోయ్ అమ్మడు. అది తెలియజెప్పడానికే చిన్న నాటకం ఆడాను. అఫ్కోర్స్ ఇలా దెబ్బలాడుకోవటం మజాగానే ఉంటుందనుకో. కొంటెగా నవ్వసాగాడు రాజు. అతని వైపు కోపంగా చూస్తూ గారంగా అన్నది మాలతి. చాలండి ఏడిపించింది చాలక. అమ్మమ్మ అలా కోరగా చూడకు చుట్టి, నాకు భయం. ఇక దేవిగారు తొందరగా తయారుగండి, సినిమా నుండి వచ్చాక తీరిగ్గా ఆలోచిద్దాం ఇంకే విషయం మీద తగవు పెట్టుకుంటే బాగుంటుందో. రాజు నవ్వుతూ మాలతి భుజాలు పట్టి లేవదీశాడు. అడపదడప ఇద్దరూ అలిగితేనే అందం, అలక తీరి కలిసేదే అందమైన బంధం అంటూ దూరాన్నించి జిక్కి గొంతు వినపడుతూ ఉంది.
కథ పేరు అందమైన బంధం. రచించిన వారు డాక్టర్ కె మీరాబాయి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.